అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఏదైతే దేవీ నవరాత్రులు వస్తున్నటువంటి సందర్భంగా శంషాబాద్లో ఉన్నటువంటి పేరుగాంచినటువంటి కన్వెన్షన్లలో దాండియా కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు అందరికి కూడా కొన్ని సూచనలు ఇచ్చే భాగంగా ఈరోజు యువమోర్చకు సంబంధించినటువంటి మున్సిపాలిటీ అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు డీసీపీ గారిని మరియు ఏసీపీ గారిని, అదేవిధంగా సిఐ గారిని మేము కలవడం జరిగింది. మా ద్వారా వాళ్ళకు సూచిస్తున్నటువంటి విషయాలు ఏంటంటే, ఏదైతే దాండియా నిర్వహిస్తున్నటువంటి విధానాన్ని మేమైతే వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకుల యొక్క విధానాన్ని మేము కొన్ని విషయాలలో మేము తప్పుపట్టడం జరుగుతూ ఉన్నది. హిందువుల పండుగ అన్నాక దానికి కొన్ని సూచనలు పాటించాలని చెప్పేసి ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వారందరూ కూడా మేము ముక్త కంఠంతో ఆ సూచనలు అన్నింటిలో కూడా తూచా తప్పకుండా ఫాలో కావాలని చెప్పేసి కూడా మేము అందరం కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉన్నటువంటి, అదేవిధంగా శంషాబాద్లో ఉన్నటువంటి కొన్ని కన్వెన్షన్లో దాండియా యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ అందులో కమర్షియల్గా మారుతున్నటువంటి విధానాన్ని మేము క్వశ్చన్ చేయడం జరుగుతుంది. దాండియాని ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ కావచ్చు, బీజేవైఎం కావచ్చు, హిందూ సంస్థలు కావచ్చు, ఏవి కూడా దాండియా కార్యక్రమాన్ని వ్యతిరేకించడం లేదు. మరి మేము వ్యతిరేకిస్తుంది ఏంది అంటే, దాండియా అనే పేరు పెట్టుకొని నిర్వాహకులందరూ కూడా కమర్షియల్గా ఆలోచిస్తూ అందులోకి అన్యమతస్తులైనటువంటి ముస్లింలను అందరినీ కూడా అలో చేయడం ద్వారా అమాయకమైనటువంటి హిందూ అమ్మాయిలని ట్రాప్ చేసే అవకాశాలు, ప్రమాదాలు ఉన్నాయని చెప్పేసి అనేక మార్లు మేము పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పినాం, నిర్వాహకులకు కూడా చెప్పినాం. అంతేకాకుండా ఎవరైతే హిందూ అమ్మాయిలని డైవర్ట్ చేసి, ట్రాప్ చేసి, లవ్ జిహాద్ చేసినటువంటి కేసులను కూడా ఎగ్జాంపుల్గా చూపించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. హిందూ పండుగ అనే పేరుతోని మీరు ఒక దాండియా కార్యక్రమాన్ని మన సంస్కృతిని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఒక గొప్ప సంకల్పంతో పోతున్నటువంటి విషయాలలో అందులోనే మన అమ్మాయిలను ట్రాప్ చేసి లవ్ జిహాద్ చేస్తుంటే ఎందుకు కళ్ళు మూసుకొని ఊరుకోవాలని చెప్పేసి మేమందరం కూడా ఈ యొక్క సంస్థలన్నింటిని కూడా బ్యాన్ చేయాలని చెప్పేసి మేము తిరిగితే, లాస్ట్ టైము అదే ఎస్ఎస్ క్లా ఎస్ఎస్ కన్వెన్షన్లో అదే నామదారికి సంబంధించినటువంటి నిర్వాహకులందరూ కూడా మా దగ్గర ఎవరు కూడా పని చేయడం లేదు, మా దగ్గర ఎవరు కూడా ముస్లిం లేరంటే లైవ్గా పోలీస్ డిపార్ట్మెంట్ను పెట్టి వాళ్ళందరినీ కూడా పోలీసులకు పట్టించినటువంటి విధానాన్ని ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాం. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, దాండియాని నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులు మీరు కొంచెము ధార్మికంగా ఆలోచించండి, ముస్లిం వ్యక్తులని వ్యతిరేకించండి, బొట్టు పెట్టి అందరినీ అలౌ చేయండి, ఆధార్ కార్డులు వెరిఫై చేసుకోండి. అదేవిధంగా ఒక దుర్గామాతకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమంలో ఎవరైతే డ్రగ్స్ కానీ లేకుంటే మా మత్తు పదార్థాలు కానీ తీసుకున్నటువంటి వ్యక్తులను అందరూ కూడా అవాయిడ్ చేయండి అని చెప్పేసి, అదేవిధంగా ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఆ ఎంప్లాయీస్ అందరూ కూడా హిందువులనే పెట్టుకోండి అని చెప్పేసి మేము ఖచ్చితంగా కొన్ని సూచనలు ఇస్తా ఉన్నాం. ఈవెంట్ సవ్యంగా జరగాలన్నా, ఈవెంట్ ముందరికి పోవాలన్నా మీరు ఖచ్చితంగా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో కావాలని చెప్పేసి భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో మేమందరం కూడా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవడైతే లవ్ జిహాద్కి ప్రేరేపించి హిందువుల యొక్క కార్యక్రమాలని అడ్డాగా మార్చుకుంటున్నటువంటి వ్యక్తులకు కూడా మేము ఒకటే ఒకటి తెలియజేస్తా ఉన్నాం. మా హిందువుల జోలికి కానీ, మా హిందూ కుటుంబాల జోలికి కానీ, మా హిందూ అమ్మాయిల జోలికి కానీ వస్తే తస్మాత్ జాగ్రత్త, మేము ఎక్కడ కూడా చూస్తూ ఊరుకోమని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా హిందూ కుటుంబాలకు కూడా నేను ఒక సూచన ఇస్తా ఉన్నాను. హిందువులలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు కూడా ఒక సూచన ఇస్తా ఉన్నాను. మన కట్టుబాట్లు ఏ విధంగా ఉన్నాయి, మన యొక్క మన వేషధారణ ఏ విధంగా ఉంది, మన పిల్లలు ఎక్కడ వెళ్తా ఉన్నారు, ఏ విధంగా వెళ్తా ఉన్నారు, ఎవరితోని ఫ్రెండ్షిప్ చేస్తా ఉన్నారు అనే విషయాన్ని కూడా మనం కూడా కొద్ది జ్ఞానంతో ఆలోచించాలని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదో కక్షతోనో కక్షితంతోనో ఈవెంట్ నడవద్దనో లేకుంటే ఇంకో విధంగానో కాదు, ఖచ్చితంగా ఈవెంట్ గొప్పగా నిర్వహించుకోవాలి, ఈవెంట్ నిర్వాహకులకు కూడా గొప్పగా నిర్వహించండి అని చెప్పి సూచనలు ఇస్తూనే ఇవన్నీ కూడా ఫాలో చేయాలని చెప్పేసి భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో మేము ప్రత్యేకమైనటువంటి సూచనలు ఇస్తా ఉన్నాం. డీసీపీ సార్ గారు, ఏసీపీ సార్ గారు, అదేవిధంగా సిఐ సార్ గారు, వీళ్ళందరూ కూడా మేము ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, ఆమోదమైనటువంటి డిమాండ్లు మీరు చెప్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా మేము నిర్వాహకులకు కూడా చెప్తాం అని చెప్పేసినటువంటి విధానాన్ని మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం. అంతేకాకుండా మేము లాస్ట్ టైం చెప్పినా కూడా వినకుండా నిర్వాహకులు అన్ని కూడా కొంతమంది కొన్ని తప్పులు చేసిన సందర్భంగా అడిగినందుకు మా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరి మీద కూడా కేసులు బనాయించడం జరిగింది. ఈరోజు ఈవెంట్ నిర్వాహకులకు ఒకటే ఒకటి చెప్తున్నాం, మేము కేసులకో లేకుంటే మీరు పెడుతున్నటువంటి కేసులకో ఎవరు కూడా భయపడే ప్రసక్తి ఎక్కడ కూడా లేదు. ఖచ్చితంగా ఎన్ని కేసులైనా వేయించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా ధర్మాన్ని మేము కాపాడుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఆ ధర్మాన్ని కాపాడంలో నువ్వు కూడా భాగస్వామిగా, ఎందుకంటే హిందూ పండుగల మీద నువ్వు బతుకుతున్నావు కాబట్టి నువ్వు దానికి లోబడి ముందుకు పోవాలని చెప్పేసి ఆశిస్తూ అందరూ అందరూ బాగుండాలి, అందులో మీరు కూడా ఉండాలి. మేము చెప్పినటువంటి విధానాలన్నింటిని కూడా ఫాలో చేసి ఈ యొక్క దసరా ఉత్సవాలను అన్నింటిని కూడా విజయవంతంగా ముగించాలని చెప్పేసి మేము అందరూ కూడా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.